రైట్, ఇప్పటికే సోమవారం విచారణకు హాజరు కావాలంటూ రేవ్ పార్టీ కేసుకి సంబంధించి నటి హేమకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నట్లుగా బెంగళూరు సీసీబీ పోలీసులకు ఆమె లేఖ రాశారు. అయితే సీసీబీ పోలీసులు ఈ లేఖను పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రేవ్ పార్టీలో హేమ ప్రత్యేకంగా ఫోకస్ అవుతున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే కామ్గా ఉండకుండా ఒక వీడియో చేసి నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లోనే ఉన్నానంటూ రిలీజ్ చేశారు. కాకపోతే బెంగళూరు పోలీసులు రేవ్ పార్టీలో ఉన్నట్టుగా ప్రూఫ్తో సహా ఫోటోలు మీడియాకు రిలీజ్ చేయడంలో ఈ వీడియో కలకలం రేపింది. మళ్ళీ నిన్న అభిమానులతో లైవ్లోకి వచ్చి కూడా హేమ నేను అబద్ధాలను ఆడను అంటూ కూడా తను కొన్ని మాటలు చెప్పుకొచ్చారు. రైట్ రాణా, ఇప్పుడే చూసాం మనం అందుతున్న అప్డేట్ చూస్తున్నాము. సీసీబీ పోలీసులకు ఆమె లేఖ రాశారు, ఫీవర్తో బాధపడుతున్నట్లుగా. అయితే కొంత గడువు ఇవ్వాలంటూ కూడా ఆమె లేఖ రాశారు. దీన్ని బెంగళూరు పోలీసులు కూడా పరిగణలోకి తీసుకోలేదు. కంప్లీట్ డీటెయిల్స్ చెప్పండి.
రేవ్ పార్టీలో హేమ పేరు బయటకు వచ్చినప్పటి నుంచి ఇది మొత్తం ఈ ఎపిసోడ్ అంతా చూస్తే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చూసినట్టే ఉంటుంది. ఎందుకంటే హేమ రక్తి కట్టించినటువంటి నేపథ్యంలో ఎవ్వరు కూడా ఇంత పెద్ద స్థాయిలో ఏ కేసు ఇంత రక్తి కట్టలేదు. ఎందుకంటే హేమ ఓ పక్క అభిమానులతో మాట్లాడుతుంది, ఓ పక్క వీడియో రిలీజ్ చేస్తుంది, నేను తప్పు చేయలేదంటుంది, నేను అక్కడ ఉన్నానంటుంది, అక్కడ లేనంటుంది, అన్ని రకాలుగా తనే మాట్లాడుతుంది. కానీ పోలీసులు మాత్రం చేయాల్సిన పని అన్నీ కూడా చేస్తుంటారు. ఆల్రెడీ డ్రగ్స్ కేసులో ఆమె నమూనాలు వచ్చాయి కాబట్టి రక్త పరీక్షలు పాజిటివ్ వచ్చాయి. దానికి సంబంధించి ఇవాళ మస్ట్ అండ్ షుడ్గా విచారణకి హాజరు కావాలనేసి నోటీసులు పంపించారు. దానికి ఆమె రిప్లై ఇచ్చింది. రిప్లై ఇచ్చిందంటే నాకు వైరల్ ఫీవర్ ఉంది, నాకు కొంత సమయం కావాలనేసి కూడా ఆమె కోరడము, తర్వాత పోలీసులు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడము, యాక్సెప్ట్ చేయకపోవడమే కాకుండా మీరు మస్ట్ అండ్ షుడ్గా విచారణకి హాజరు కావాల్సిందే అంటూ కూడా మరో నోటీస్ పంపించడం. ఆ నోటీసుకు కూడా హేమా కానీ రెస్పాండ్ కాకపోయినా లేకపోతే ఆరోగ్య రీత్యా కారణాలు కానీ చెప్తే మాత్రం ఈసారి వాళ్ళు యాక్సెప్ట్ చేసే అవకాశాలే లేదు. ఎందుకంటే ఆమె వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, తర్వాత ఇండస్ట్రీలో ఆమె చెప్తున్నటువంటి తీరు కానీ, అలాగే సీసీబీ పోలీసుల పైన, హెబ్బెగౌడ పోలీసుల పైన, అదే ఎలక్ట్రానిక్ సిటీకి సంబంధించినటువంటి పోలీసుల పైన ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలు ఆఫ్ the record చాలా క్లియర్గా చెప్తున్నారు ఆమె.
రైట్ రా,
ఎందుకంటే ఆ పోలీసులు నా పేరు కా చెప్పట్లేదు కానీ నా పేరు బయటకు వస్తుంది, నేను అసలు ఇన్వాల్వ్ కాలేదనేసి ఆమె మొదటి నుంచి కూడా చెప్తుంది. ఇప్పుడేమో పోలీసులు మళ్ళీ రెండోసారి నోటీసులు పంపిస్తున్న నేపథ్యం ఇప్పుడు. సో దీనిపైన ఇప్పుడు ఆమె వర్షన్ ఏం చెప్తుందో ఒక ఆసక్తికరమైన విషయంగానే చెప్పుకోవచ్చు రాధిక.
thank you Rana.